తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చెనా.
మనందరి కోసం
పేద గొప్ప
ఇదిగో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ
మతమ్మని కుళ్ళు చూపడు.
తన ప్రజల్ని రాజశేఖర రెడ్డి గారి అడుగుల్ని ఎత్తుక్కుంటూ కందుకూరులో తన వ్యక్తిగా నిలబెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఎమ్మెల్యేగా మధుసూదన్ యాదవ్ గారు జగనన్న ఆశీస్సులతోటి నెల్లూరు ఎంపీ నియోజకవర్గానికి పెద్దలు శ్రీ విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరిని ఎంటబెట్టుకుని జగనన్న డయాస్ మీదకి వస్తున్నటువంటి సందర్భం ఇది. వారికి తోడుగా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ మహేందర్ రెడ్డి గారు కూడా జగనన్నతోటి అడుగులో అడుగు వేస్తూ వస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. రాజ్యసభ సభ్యులైనటువంటి బీద మస్తాన్ రావు గారు కూడా జగనన్నతోటి ముందు కదులుతూ ఉన్నారు. అనేకమైన అంశాల మీద ఈ రాష్ట్రంలో కదులుతున్నటువంటి
గుండెలన్నీ ఒక్కటిగా నీ పేరు తలిసెనో, మా పేద గుడిసెల్లోన నీ మంచి నిలిసెనో. జెండలన్నీ ఒక్కటిగా ఒకేడు తలిసెనో, నీ నవ్వు చాలంటూనే ఈ జనం మురిసెనో. నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో, నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో. మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెనో. సిద్ధం సిద్ధం.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట. వేద్దాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమా, ఎన్నో.
Song mixed by DJ Praveen from Parchur.
గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బాయా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen.
వేలాదిగా.